హాయ్ అండి, welcome to healthy gardening. ఈరోజు అనుకోకుండా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఇక్కడ కొల్తూరుకు దగ్గరలో హాఫ్ కిలోమీటర్ దూరంలో ఇటు మే medchal కి వెళ్ళే దారిలో ఉంటుందండి, లెఫ్ట్ సైడ్లో. ఇక్కడ కంపోస్టింగ్ అనేది చాలా ప్యూర్గా దొరుకుతుందండి. నేను ఇంతకుముందు ఇక్కడ తీసుకోకపోయేదాన్ని, వేరే చోట తీసుకునేదాన్ని. అక్కడ కల్తీ ఉండడము, కంపోస్ట్లో మట్టి కలిపి ఇవ్వడము, విత్ మళ్ళీ దానికి బ్యాగ్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకునేవాడండి. కానీ దానివల్ల నాకు మొక్కలకి గ్రోతింగ్ అనేది సరిగ్గా లేదు. ఇక్కడ నాకు ఈ మధ్యనే తెలిసిందండి. ఇక్కడ వన్ టూ మంత్స్ బ్యాక్ ఇక్కడ నుంచి వెళ్తున్నప్పుడు ఇక్కడ బోర్డు చూసి వాళ్ళకు కాల్ చేస్తే లోపలికి వెళ్ళి చూసి చూసేసరికి ఇక్కడ కంపోస్టింగ్ ప్రాసెసింగ్ జరుగుతుంది. అయితే అక్కడికి వెళ్ళి వాళ్ళని అడగగా ఇక్కడ కంపోస్ట్ దొరుకుతుంది అని చెప్పారు. అయితే మళ్ళీ ఈరోజు కూడా ఆ రోజు తీసుకున్న కంపోస్టింగ్ తోటి మొక్కలు గ్రోతింగ్ అనేది బాగుంది. మళ్ళీ ఈరోజు కూడా రెండు బ్యాగులు తీసుకుందామని ఇక్కడికి వచ్చానండి. వీళ్ళు ఇక్కడ కంపోస్టింగ్ ప్రాసెసింగ్ దగ్గర ఉన్నారు. నేను వెళ్ళి అక్కడికే అడుగు అడిగానండి, ఇట్లా రెండు బ్యాగులు కావాలి అని చెప్పేసి అడిగితే ఇక్కడ రెడీగా పెట్టారండి. అప్పుడే కంపోస్ట్ ప్రాసెసింగ్ చేసి బ్యాగ్స్ అక్కడ రెడీగా పెట్టారు. ఇక వాళ్ళతో మాట్లాడాను. అయితే నేను మీకోసమే అడిగానండి, ఎవరికైనా కంపోస్టింగ్ అవసరం ఉంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఎన్ని బ్యాగులు ఇస్తారు, ఎంత మా ఎన్ని ఉన్నాయి అని చెప్తే ప్రస్తుతానికి ఒక ట్వంటీ బ్యాగ్స్ వరకు చేశాను. దానికి సీలింగ్ కూడా అప్పుడే చేస్తుండండి. అయితే ట్వంటీ బ్యాగ్స్ వరకు ఇప్పుడే రెడీ చేసి పెట్టాను మేడం, ఎన్ని ఎంత కావాలంటే అన్నీ తీసుకోండి, కానీ త్రీ హండ్రెడ్కి బ్యాగ్ లాగానే ఇస్తుండండి ఇక్కడ. అయితే మీరు చెక్ చేసి కూడా చూసి తీసుకోవచ్చు. ఇక్కడ బర్రెలు ఉన్నాయండి, మళ్ళీ ఇంకా ఆవులు కూడా ఒక షెడ్ ఉంది. అక్కడ ఆవుల షెడ్ వాటి నుంచే ఇక్కడ కంపోస్టింగ్ తయారు చేస్తారండి. అయితే మమ్మల్ని నన్ను అక్కడికి కంపోస్ట్ బ్యాగ్ దగ్గర తీసుకెళ్ళిండు. అక్కడ ప్రాసెసింగ్ మిషన్ ఇదేనండి. వీళ్ళు ఈరోజు కానీ రోజు అయితే ఇక్కడ కం ఆవు పేడ అవంతా ఇక్కడ ఆరబెట్టి ఇంకా ప్రాసెసింగ్ అనేది చాలా చేస్తారండి. కానీ ఆ రోజు నేను ఈరోజు నేను వెళ్ళినప్పుడు అక్కడ ఆరబెట్టిన తర్వాతనే ఈ ప్రాసెసింగ్ చేసి బ్యాగ్స్ అనేది రెడీగా పెట్టారు. నేను చూసిన తర్వాత మా సిస్టర్ కూడా ఒక బ్యాగ్ తీసుకురా అక్క అని కాల్ చేసింది. ఇక ఆమె కూడా ఒక బ్యాగ్ తీసుకొని నేను రెండు బ్యాగ్స్ తీసుకొని వచ్చానండి. అక్కడే అండి ఆవులు, ఇక్కడ చాలా బాగుందండి. ఇక్కడ ఇక్కడ ఆవులు ఉన్నాయి. వాటితోటే నేను అడిగాను అనమాట, మీరు బర్రెలు ఉన్నాయి కదా వాటితో చేస్తారా ఇట్లా కౌ డంగ్తో చేస్తారా అని చెప్పేసి అడిగితే, నేను కౌతో చేస్తానండి ఇక్కడ అని చెప్పేసి అన్నాడు. ఇక దాంతో నేను కూడా చెక్ చేసుకున్నా ఒకసారి, కంపోస్ట్ బాగుందా లేదా, డ్రై ఉందా లేకపోతే వెట్టుగా ఉందా అని చెప్పేసి చూసిన తర్వాతే మళ్ళీ చూసి బాగుంది కదా అని చెప్పేసి నేను రెండు బ్యాగులు తీసుకున్నానండి. కానీ వీళ్ళ సర్వీసింగ్ కూడా, రిసీవింగ్ కానీ సర్వీసింగ్ కానీ చాలా బాగుంటుందండి. బ్యాగు మా కార్ దగ్గర తీసుకెళ్తుండు ఇప్పుడు, అక్కడ తీసుకెళ్తుండు. నేను వాళ్ళ ఆవిడకి చెప్పాను అనమాట, కొంచెం నాకు కోకోపీట్ అవసరం ఉంది అక్క, కొంచెం ఇస్తారా మీరు అంటే ఫార్టీ కేజీస్ బ్యాగ్ ఉందని చెప్పింది ఫస్ట్లో. లేదు నాకు అంత అవసరం లేదు, కొంచెమే ఉంది అంటే తీసుకురావడానికి వెళ్ళింది అనమాట. ఇక్కడ మా ఆయన కార్ దగ్గర ఉన్నాడండి. ఆయన కార్లో కంపోస్ట్ బ్యాగ్ ఒకటి వేసిండు అనమాట, వేయడానికని వెళ్ళిండు. ఇక్కడ అండి చాలా బాగుంటుందండి. ఇక్కడికి ఎవరైనా ఇక్కడ గార్డెనింగ్ చేసేవాళ్ళు ఇట్లా medchal సరౌండింగ్స్లో కానీ ఇంకా కొత్తూరు అక్కడ ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి కంపోస్ట్ తీసుకోండి. మాది థర్డ్ బ్యాగ్ అండి. బ్యాగ్ వేస్తుండే అప్పుడే ఆమె కోకోపీట్ తీసుకొని కవర్లో తీసుకొని వచ్చేసిందండి. తీసుకొచ్చింది. దానికి పాపం డబ్బులు కూడా తీసుకోలేదు, ఫ్రీగానే ఇచ్చేసింది. నేను అడిగాను, నాకే వచ్చేటప్పుడు ఎందుకు వాళ్ళ దగ్గర ఫ్రీ తీసుకోవడం అని చెప్పేసి నేను ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేసి మళ్ళీ వచ్చేసానండి. నాకు వాళ్ళ దగ్గర సర్వీసింగ్ తీసుకొని ఖాళీగా రావడం నాకు ఇష్టం ఉండదు.